One welcome to my channel Prassu Talks and Vlogs two one seven. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఈ రోజు ఊరు వెళ్తున్నాము, ఎందుకంటే మండే Elections కాబట్టి. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెట్టేశాము. జంతా వెతికితే ఈ బీరకాయలు కనిపించాయి. సో ఈ బీరకాయతో బీరకాయ, టొమాటో అండ్ పచ్చి బఠానీలు వేసి కర్రీ చేసేసాను. ఈవినింగ్ కూడా చపాతీలు కూడా సేమ్ కర్రీ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారా అని చెప్పి చూస్తే పిల్లలు మా అత్తమ్మ వచ్చారు I check చేయించుకోవడానికి. సో మా అత్తమ్మతో ఆడుతున్నారు అనమాట దాగుడు మూటలు. సో బాత్రూంలోకి వెళ్ళి చెక్ చేస్తున్నారు చూడండి. అసలు ఈ జనరేషన్ పిల్లలకి అసలు చూడండి వాళ్ళు తెలియతే అట్లా అట్లున్నాయి.
ఏదిరా కనిపిలా?
టూ మచ్ హైపర్ యాక్టివ్గా ఉంటున్నారు, అసలు కంట్రోల్ చేయడం వల్ల అవ్వట్లేదు.
ఇక్కడ ఉందిరా.
సో ఈ లోపల ఇంకా ఫుడ్ తినడానికి రెడీ అయ్యాం అనమాట.
ఆ?
ఫుడ్ పెట్టేసాము, మా అత్తమ్మకి తింటుంది.
ఈ ముక్కలు ముక్కల్లాగా ఉండాల.
నెక్స్ట్ ఇంకా మేము కూడా తినేసి ఇంకా పిల్లల్ని నిద్రపిచ్చేసాము. పిల్లల్ని నిద్రపిచ్చిన తర్వాత ఇంకా లేచే టైం అయిందనమాట. చూడండి బుడ్డది లేచింది ఫస్ట్. లేచిందండి. ఇంకా నెక్స్ట్ టాస్క్ ఏంటంటే తనకి వాళ్ళ అన్నం లేపడమే. సో మీ ఇంట్లో పిల్లలు కూడా అట్లే ఉంటారా చెప్పండి. ఇది రౌడీ అనమాట. వాడు ఇంకా సైలెంట్గానే అలా అనిపిస్తాడు. ఇది రౌడీది.
శ్రేయాంశి, ఏం కావాలమ్మా నీకు?
నెక్స్ట్ ఎక్కడెక్కడ ప్యాక్ చేసి ఊరికి వెళ్ళాలి కదా, అన్నీ ప్యాక్ చేసి పెట్టాలి. సో అంత లోపల అత్తమ్మ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారనమాట, ఐ హాస్పిటల్కి చెక్ చేయించుకోవడానికి.
ఏం కావాలి? ఆ?
సో పిల్లలు లేచిన తర్వాత ఏదో ఒక ఫ్రూట్ పెట్టి ఆడిపించాలి, అదే అనమాట నా టాస్క్ ఇప్పుడు. ఒక్కదాన్ని ఇద్దరిని కంట్రోల్ చేయడం అంటే చాలా కష్టం అసలు. ఇద్దరు పిల్లలు ఉంటే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే వాళ్ళిద్దరికి ఏజ్ వచ్చి ఓన్లీ టూ ఇయర్స్ అనమాట ఏజ్ గ్యాప్. సో ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత బాబుకి వచ్చి మ్యాంగో పెట్టాను. అంటే పిల్లలకి మ్యాంగో ఇష్టం లేని పిల్లలు ఎవరైనా ఉంటారేమో కామెంట్ చేయండి. మా పాపకి ఇష్టం లేదు, అందుకే తనకి గ్రేప్స్ పెట్టాను. ఆ గ్రేప్స్ పెద్ద ఇష్టం లేదులేండి. మ్యాంగో అయితే అదేంటో అసలు అసలు తిందు.
మమ్మీ కాబెట్టు. మమ్మీ కాబెట్టు. Thank you Sai Dakshat bye. Thank you.
Next ఫ్రిడ్జ్లో ఎప్పటి నుంచి ఒక టూ డేస్ బిఫోర్ది ఈ పెసరట్టు పిండి ఉందనమాట. ఇంకా అది వేసుకొని తినేసాను నేను ఈవినింగ్, ఎందుకులే ఇంకా వేస్ట్ అని చెప్పి. తర్వాత ఇంకా ఫ్రూట్ పెట్టి పైకి తీసుకెళ్ళాము ఒక వన్ అవర్. ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ ఇక ఫోర్ ఓ క్లాక్ అవుతుంది అనుకుంటా టైము, సండే మార్నింగ్. తొందరగా ఊరికి వెళ్దాము ఎండొచ్చే లోపల అని చెప్పి స్టార్ట్ అయిపోయాము. లేచిన తర్వాత ఫస్ట్ ముగ్గేసేసాను, తర్వాత పూజ చేసేసాము. సో చెప్పాను కదా ఈ రెండు చాలా ఇష్టమైనవని. ఇది అయిపోయిన తర్వాత ఇంక అందరం అత్తమ్మ మేము ఫోర్ మెంబర్స్ కలిసి స్టార్ట్ అయ్యామన్నమాట ఊరికి.
మీరు కూడా అందరూ ఎలక్షన్కి సిద్ధమయ్యారా? కంపల్సరీగా ఎలక్షన్స్ మాత్రం మిస్ చేసుకోకండి. Please do vote, అది అవర్ రెస్పాన్సిబిలిటీ కదా.
bye చెప్పు, బాయ్.
ఇంకా ఊరు వచ్చేసాము. యాక్చువల్లీ నాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట ఓటు, అందుకే అక్కడికి వచ్చాము. వచ్చాయి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బాగుందా? బాగుందా? సరే. ఫస్ట్ డే స్పెషల్గా చికెన్ కర్రీ అండ్ రాగి సంగటి చేశాను. తర్వాత ఇంకా ఈవినింగ్ ఇంకా తోటలోకి వెళ్ళామన్నమాట.
Hello everyone, welcome to my channel. అస్సలు చూసారా, ఊరొచ్చాము. రేపు ఎలక్షన్స్ కదా, ఓటేయడానికి. ఇప్పుడే మా ఇంటి దగ్గరే అనమాట మా తోట. ఈరోజు మీతోటి షేర్ చేస్తాను. అస్సలు ఎంత బాగుందో చూడండి వ్యూ. అంతా ఓకే, కానీ ఇక్కడ పాములు ఉంటాయి. నాకు ప్రపంచంలో దేనికన్నా భయం ఉందంటే పాములకు ఒకటే. చూద్దాం, జాగ్రత్తగా చూసి వెళ్దాం.
పిల్లలు కూడా తీసుకొచ్చాము. చూడండి ఎలా కూర్చోన్నారు. ఒక టెన్ ఏకర్స్లో పప్పాయనే వేశారు. సో తోట మాదే, యాక్చువల్లీ ఇది లూజ్కి ఇచ్చాము. సో వేరే వాళ్ళవి చెట్లు. సో మన తోటలో వేసామంటే మనయే కదా. ఓన్లీ సిక్స్ మంత్స్ అవుతుంది. అప్పటికే చూడండి కాయ.
చూసారా, నా నా అంత హైట్ ఉంది అంతే. కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, అసలు అన్ని కాయలే. వేసి సిక్స్ మంత్స్ అయింది కరెక్ట్గా. సో తోట మాదే కానీ చెట్లు మావి కాదు, వేరే వాళ్ళు వెళ్ళాము. అంటే లూజ్కి ఇచ్చాము. ఎవరైనా మన తోటలో వేసిందంటే వాళ్ళకి వచ్చిన మనకు వచ్చినంత హ్యాపీనెస్సే ఉంటుంది కదా. ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఆర్గానిక్ ఏం కాదు, కొంచెం పెస్టిసైడ్స్ వాడారులేండి. ఇవి మాగాయంటే ఒక చెట్టు కాయలు మీ అందరికి పంపిస్తాను. Please do subscribe. ఇది మా నేరేడు చెట్టు. అసలు సీజన్లో అయితే ఎన్ని కాయలు ఉంటాయో. ఇది జామ చెట్టు. మేము చిన్నప్పటి నుంచి ఈ జామ చెట్టుకు అయితే ఫుల్ కాయలు ఉంటాయి. ఇప్పుడైతే పాపం ముసలిది అయిపోయింది, నాకంటే పెద్దదని చెప్పాలి అది. ఫుల్ ఒక టెన్ ఏకర్స్లో పప్పాయే, అప్రాక్స్ టెన్ ఏకర్స్లో మొత్తం పప్పాయ చెట్లు వేశారు మొత్తం. అసలు మనం టౌన్లో ఎన్ని సీనరీస్ కంటే ఎంత బాగా వస్తుందో చూడండి న్యాచురల్గా వీడియో. ఇది రామాఫలం చెట్టు, దాని పక్కనే సీతాఫలం చెట్టు.
అసలు ఎన్ని చెట్లు చెట్ల నిండా పండ్లు ఉన్నట్లయితే ఎంత చా ఎంత హ్యాపీనెస్ ఉంటుందో కదా చూడడానికి. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇవి చూసామంటే. అక్కడ ఓన్లీ వన్ ఒక్క పప్పాయి మాత్రమే మాగుందనమాట. సో అది తీసుకొస్తున్నాను, మీకు చూపిస్తాను. ఎక్కడ పాములు ఉంటాయి అది ఒక్క టెన్షన్ అనమాట. అసలే సమ్మర్ కదా, చల్లగా ఎక్కడ వాటర్ వేస్తే అక్కడ కొనుక్కో ఉంటాయి, అదొక్కటే భయం. ఇక అలా ఒక చిన్నది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అనమాట పండడానికి.
ఫస్ట్ పండుకాయ. చాలా హ్యాపీగా ఉంది. Elections కి ఊరొచ్చాము. సో ఇది మా తోటలోని పప్పాయ చెట్టు. ఇది మా తోట అనమాట. అసలు నా కళ్ళలోనే కనిపిస్తుంది కదా ఆనందం. ఓన్లీ ఈ మట్టిలో పుట్టిన వాళ్ళకే తెలుస్తుంది మన ఊరు, మన తోటల విలువ. కొన్ని కోట్లు పెట్టినా రాదు ఈ ఆనందం, కానీ వీటిల్లో ఉంటుంది. మేబీ ఒకటైతే రాలి కింద పడిపోయినట్టుంది. అమ్మా అర్రర్రే. పండు మాగింది ఇది. చాలా అది చాలా హ్యాపీగా ఉంది. చెట్టు మీద కోస్తేనే థ్రిల్ ఉంటుంది కాబట్టి మీతోటి ఒక కాయ కోసి చూపిస్తాను. ఓ అమ్మో, అంటే నీళ్లు కట్టున్నారు, తడి తడిగా ఉంది అందుకని. పండు పప్పాయ వెళ్ళి కోద్దాము. చే చే ఎక్కడికి వచ్చావే? కొంపతీసి దీన్ని కాపలా పెట్టారా ఏంటి? చేయి, నా జోలికి నువ్వు రాకు, నీ జోలికి నేను రాను. Okay deal? Okay, out, get out, get out, out, out. Hello చేయి.
మొత్తాన్ని ఆ కుక్కని బెదిరించి రెండు కాయలు రెండు నాలుగు ఫోటోలు తీసుకొని బయటకు వచ్చేసాను అనమాట. ఎంత న్యాచురల్గా ఉన్నాయి చూడండి. యాక్చువల్లీ చాలా డేస్ తర్వాత నేనే ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట తోటలోకి.
ఫుల్గా ఈ టూ కాయలు కోసుకొని వెళ్తున్నాము.
ఈ రెండు కాయలు తీసుకొని వచ్చేసాను. ఒకటైతే కింద పడిపోయి ఉంది, అదే ఇంకొకటి కోసుకొని వచ్చాను.
Please don't forget to subscribe.
ఎలా ఉంటుందో Taste చేయాలి, టేస్ట్ చేసి మీకు చెప్తాను.
యాక్చువల్లీ ఇవి పండ్లు కాబట్టి
ఫైనల్లీ ఇదన్నమాట పప్పాయి తోట.
బర్రెలు అండ్ ఆల్సో దొంగలు ఎవ్వరు రాకుండా ఇలా కరెంట్ పెట్టేస్తుంటారు. జస్ట్ ఇది మనం వెళ్ళేటప్పుడు ఆఫ్ చేసుకోవాలి. దీనికి ఒక లాక్ ఉంటుంది, ఆ లాక్ మాత్రం మన దగ్గరే ఉంటుంది, ఓనర్స్ దగ్గర.
ఇదనమాట కరెంట్ వైర్. కనిపిస్తుందా మీకు? This one and this one. ఇవేమన్నా బర్రెలకి ఎలా తగిలినా కూడా కష్టమే, పవర్ కదా. ఇది ఇదన్నమాట మా పప్పాయ స్టోరీ. హోప్ మీ అందరికి ఈ వీడియో నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe to my channel. Please comment below. Bye everyone. Don't forget to subscribe.